Welcome to our channel. So ఇక్కడైతే నేను చిన్న చిన్న డ్రింక్ బాటిల్స్ అయితే రెండు తీసుకుంటున్నాను అనమాట. ఇలాంటి డ్రింక్ బాటిల్స్ అయితే మంచి షేప్ అయితే ఉంటుందన్నమాట, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. అలాంటి చిన్నవి రెండు తీసుకున్నాను. పర్పుల్ ఆరెంజ్ జ్యూస్ బాటిల్ ఒకటి అండ్ మాజా బాటిల్ కూడా గట్టిగా స్టిఫ్గా ఉంటాయి. అలాగే డిజైన్ కూడా బాగుంటుంది అనమాట బాటిల్స్కి అయితే. అలాంటి రెండు తీసుకున్నాను. ఇలా రెండు తీసుకొని మిడిల్లో అయితే ఇలాగ డ్రా చేసుకుంటున్నాను అనమాట. మనకి షేప్ను కింద నుంచి మిడిల్ వరకు ఉంది కదా, సాఫ్ట్గా డిజైన్ కూడా బాగుంది. సో అక్కడ నేను డ్రా చేసుకొని ఈ విధంగా చాకు వేడి చేసుకొని ఈ విధంగా నేను కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, ఇక డ్రా చేసుకున్న విధంగా అయితే ఇలా రింగ్స్ తీసుకోవాలన్నమాట. బాటిల్కి ఎన్ని రింగ్స్ వస్తే అన్ని రింగ్స్ అయితే తీసుకోవాలి. ఒక్కో దానికి 5 వస్తాయి అనుకుంటా. 5 అయితే నేను ఒక్కో బాటిల్కి 5 తీసుకుని రెండు బాటిల్కి కలిపి 10 రింగ్స్ అయితే తీసుకుంటాను. వీడియోలో చూపించిన విధంగా ఒక రింగ్ అయితే నేను తీసాను అనమాట. షేప్ కూడా డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు తీసుకున్నాను. ఆ తర్వాత మిగతాయి కూడా అదే విధంగా అయితే తీసుకోవాలన్నమాట. బాటిల్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఇవైతే చాలా బెటర్ అనుకుంటా. ఫైనల్గా అయితే ఇలాగా 10 రింగ్స్ అయితే తీసుకున్నాను. రెండు బాటిల్ కూడా కటింగ్ చేయడానికి చాలా టైమే పట్టేసింది, చాలా స్ట్రాంగ్ వల్ల. సో ఫైనల్ అయితే ఈ రింగ్కి ఒక నెయిల్ పాలిష్ తీసుకున్నాను. మీకు కావాలంటే కలర్ పెయింట్ కూడా వేసేసుకోవచ్చు. ఈ నెయిల్ పాలిష్ ఎందుకు తీసుకున్నానంటే ఇట్లాంటి కొన్ని కొన్ని నెయిల్ పాలిష్ షైనింగ్ ఉంటాయి అనమాట, షైనింగ్గా మెరుస్తూ ఉంటాయి. అలాంటి నెయిల్ పాలిష్ తీసుకొని ఇలాగా తీసుకున్న రింగ్స్ అన్నిటికి కూడా నెయిల్ పాలిష్ వేసేసాను. మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. ఆ తర్వాత క్యాండిల్ వెలిగించుకొని ఒక హోల్ అయితే పెట్టుకున్నాను అనమాట. పిన్నిసిని వేడి చేసుకొని ఈ విధంగా హోల్ పెట్టుకొని అదే ఆపోజిట్గా ఇంకో హోల్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా రింగ్స్ అన్నిటికి ఆపోజిట్గా అటు ఇటు కూడా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా రింగ్స్ అన్నిటికీ పెట్టేసుకున్న తర్వాత అలాగే ఒక గమ్ము తీసుకొని గమ్ము మిడిల్లో ఎక్కడ డిజైన్ ఉందో చాలా అందంగా ఉంది కదా షేపు, ఆ షేప్ దగ్గర అయితే ఇలా కొంచెం కొంచెం గమ్ము పెట్టుకుంటూ వెళ్ళి మనకి ఎలాంటి పూసలు కావాలన్నా ఎలాంటి కుందన్స్ కావాలన్నా సరే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉంటాయి, మెరుస్తాయి అనమాట. నా దగ్గర పింక్ కలర్ కుందన్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే నేను చక్కగా గమ్ము పెట్టేసుకొని ఈ విధంగా కుందన్స్ అన్నిటికీ ఒక్కొక్క రింగ్కి నేను ఏ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా కుందన్స్ పెట్టుకున్నాకైతే లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ బాటిల్ రింగ్స్కి చాలా అందంగా కూడా ఉంటుంది. కొంచెం ఆరడానికి ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది. ఆరినాక ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇలాగ నేను 10 రింగులు కూడా ఈ విధంగానే రెడీ చేసుకున్నానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. తర్వాత ఉలెన్ దారాన్ని తీసుకుని ఒక 50 టైమ్స్ అయితే చుట్లు చుట్టుకోవాలన్నమాట. చిన్నగా చుట్టుకోవాలి, ఎందుకంటే అది మనం తీసుకున్న రింగులోకి లోపలికి కొంచెం ఫ్రీగా ఉండాలన్నమాట పెడితే. ఆ విధంగా అయితే కొంచెం చిన్నగా తీసుకుంటున్నాను. ఇలాగ 50 టైమ్స్ చుట్టుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అదే దారంలో చిన్న ముక్క తీసుకొని వీడియోలో చూపించిన విధంగా అయితే చూడండి, ఇలాగా ఎక్స్ట్రా ఒక ముక్క తీసుకొని ఆ ముక్క మధ్యలో ఈ చుట్టుకున్నది దారాన్ని పెట్టుకొని మధ్యలోకి 2 ముళ్ళు అయితే గట్టిగా వేసుకోవాలండి, ఊడకుండా ఉండడానికైతే. ఇలాగ 2 ముళ్ళు వేసుకుని ఆ తర్వాత చూడండి, మనం అటు ఇటు లింక్స్ ఉన్నాయి కదా, లింక్స్ని మనం కత్తెరతో అయితే కటింగ్ చేసుకోవాలని, అంటే ఓపెన్ చేసుకోవాలి. లింక్స్ అన్నీ ఓపెన్ చేసుకుంటే ఒక బాల్ లాగా తయారవుతుంది అనమాట. ఒక పప్పం అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా అయితే లింక్స్ అన్నీ ఓపెన్ చేసుకుంటున్నాను. లింక్స్ అన్నీ ఓపెన్ చేసుకున్నాక ఇలాగా ఎగుడు దిగుడుగా దారాలు కనిపిస్తూ ఉంటాయి కదా, సో అవైతే మనం ఈక్వల్గా అయితే కటింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దారాలన్నీ ఈక్వల్గా ఎక్స్ట్రా ఉన్నాయన్నీ ఇలాగ కటింగ్ చేసుకుంటే సమానంగా ఉంటుంది. అప్పుడు ఒక బాల్గా రెడీ అవుతుంది అనమాట. ఫైనల్గా చాలా బాగుంటుంది. ఇలాంటి 2 కలర్స్ తీసుకుంటున్నాను అనమాట. పర్పుల్ ఒకటి, ఇదొకటి తీసుకుంటున్నాను అనమాట. ఇలాగా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఇలాగ బాల్స్ అనేటివి కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇవిగోండి, ఈ పప్పలను పక్కన పెట్టేసుకొని పప్పమ్స్ అయితే మనకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, మన చాయిస్ అనమాట. ఆ తర్వాత ఇయర్ బడ్స్ తీసుకొని ఇలాగా కాటన్ ఆ చివర ఈ చివర ఉంటుంది కదా, అవి కటింగ్ చేసుకోవాలి. అవి అయితే మనకు అవసరం లేదు. మధ్యలో పైప్ ఉంది కదా, అదైతే మనకు ఉపయోగపడతాయి పైపులు అయితే. ఇలాగా కొన్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక సూది తీసుకొని అలాగే ఒక ఉల్లిన దారాన్ని తీసుకుని సూదిలోకి ఎక్కించేసుకుంటున్నాను. సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత చివరగా ముడి వేసుకోవాలన్నమాట. మనం ఏది ఎక్కించుకున్నా సరే ఊడకుండా ఉండడానికి. సో ముడి వేసేసుకున్న తర్వాత నేనైతే పూసలు తీసుకుంటున్నానండి. ఒక పెద్ద పూస, ఒక చిన్న పూస అయితే తీసుకుంటున్నాను. గోల్డ్ కలర్ పూసలే అనమాట. గోల్డ్ పూసలు తీసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను రెడీగా. సో ఫైనల్గా అయితే చివరి ముడి వేసుకున్నాకైతే ఒక గోల్డ్ పూస అయితే ఎక్కించేసుకున్నాను. ఆ తర్వాత అయితే చిన్న పూస అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట. చిన్న పూసలు తెచ్చుకున్నాను చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి. మీకు నచ్చిన సైజ్ అయితే తీసుకోవచ్చు. ఇలాగా గోల్డ్లో పెద్ద పూస ఒకటి, చిన్న పూస ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత ముందుగా రెడీ చేసుకున్న వాటర్ బాటిల్ డ్రింక్స్ ఉన్నాయి కదా, అది హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్లో నుంచి బయట నుంచి లోపల వైపు తీసుకొని మళ్ళీ ఒక్కొక్క చిన్న పూస అయితే తీసుకుంటున్నాను. ఇలా గోల్డ్ కలర్ అయితే కొంచెం బాగా కనిపిస్తాయి అనేసి నేను గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఈ విధంగా అయితే గోల్డ్ కలర్ పూస ఎక్కించుకున్నాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పం ఒకటైతే మధ్యలోకి ఎక్కించేసుకున్నాను. తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఒక గోల్డ్ పూస ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్న తర్వాత అది కదలకుండా ఉండడానికి అయితే అక్కడే ముడివే చేసుకోవాలన్నమాట. ఆ పూసకి ఎక్కించుకున్న తర్వాత ఆపోజిట్ బెజ్జం ఉంటుంది కదా, హోల్ చేసుకున్నాను. ఆ హోల్లోకి మళ్ళీ సూదిని ఎక్కించేసుకొని బయటకు లాగి మళ్ళీ ఇంకొక గోల్డెన్ పూస ఎక్కించుకొని ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఇయర్ బట్ట పైపుని ఎక్కించుకున్నాలి. ఎక్కించుకున్నాక మళ్ళీ ఆ చివర గోల్డ్ పూస ఎక్కించుకొని అది కదలకుండా ఉండడానికి అయితే కింద నుంచి తీసి ముడివేసేసుకున్నాను. అది అలా స్టిఫ్గా ఉండిపోద్ది అనమాట. చూసారు కదా, అన్ని రింగ్స్ కూడా ఇదే విధంగా అయితే
అన్నీ కూడా ఇదే విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా అయితే పూస ఎక్కించుకొని, పూస ఎక్కించుకున్న తర్వాత రింగు, రింగు తర్వాత మళ్ళీ పూస మిడిల్లో, ఆ పూస తర్వాత ఒక పప్పము, అట్లాగా ఆపోజిట్ కలర్ మార్చుకుంటూ పప్పమ్స్ కూడా ఇట్లాగా రెడీ చేసుకోవాలన్నమాట. నేనైతే రెండోది రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ది చూస్తాగానే మీకు అర్థమైపోయి ఉండాలి. మిగతా రింగ్స్ కూడా సేమ్ ప్రాసెస్ కింద అట్లాగా లైన్గా చేసుకుంటూ వెళ్తే చాలా అందంగా కూడా ఉంటుంది. మీకు వేరే పూసలు ఏమన్నా నచ్చితే వేరే కూడా పెట్టుకోవచ్చు వీటి బదులు. సో నేనైతే గోల్డ్ పెట్టుకుంటున్నాను, గోల్డ్ కలర్ పూసలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే ముడివేసేసుకోవాలి. చివర రెండు అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా మూడోది అయితే రెడీ చేస్తున్నాను. మళ్ళీ పైపు పూస ఎక్కించుకున్న తర్వాత ఒక రింగ్ ఎక్కించుకున్న తర్వాత రింగులో నుంచి సూదిని ఎక్కించుకొని ఒక పూస, ఆ తర్వాత ఇంకొక పప్పం, ఒక పప్పం తర్వాత మళ్ళీ ఇంకొక చిన్న పూస అయితే ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత ముడి వేసుకోవాలన్నమాట, ఊడకుండా ఉండడానికి. అలాగే స్టిఫ్గా అదే ప్లేస్లో ఉండిపోతుంది. ఆ తర్వాత సూది రింగులో నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఓ పూస ఒక పైపు ఈ విధంగా అయితే ఎక్కించుకుంటూ రావాలన్నమాట. మూడైతే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న దానికి చివరికే 5 ఎక్కించేసుకున్న తర్వాత చివర ఒక చిన్న చిన్న పూసలు అయితే 3 ఎక్కించుకున్నానండి. ఈ 3 పూసలు అయితే బయటకు కదలకుండా ముడివేసేసుకున్నాను. ఫైనల్గా అయితే మనం తగిలించుకోవడానికి ఇంకా 2 చుట్లు చుట్టుకొని అలాగా హ్యాంగర్కి తగిలించుకుంటాకి లేకపోతే మేక్కి తగిలించుకుంటాకి చాలా అందంగా ఉంటుంది అనమాట. చివర కూడా ఈ విధంగా అయితే ఒక రింగ్ లాగా రెడీ చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రింగ్ లాగా రెడీ చేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇదనమాట. అంటే 2 తయారు చేసుకున్నానండి, చాలా అందంగా ఉన్నాయి చూడండి. 5 5 చొప్పున అయితే 2 తీసుకున్నాను. ఇవైతే మనం రూమ్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా మనకి హ్యాంగర్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే గుమ్మానికి ఇట్లాగా రెడీ పెట్టుకున్నాను అనమాట. చాలా అందంగా ఉన్నాయి కదా. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీకు ఎలా ఉందో ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.